Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి హెల్దీగా ఒంటికి చలవ చేసేలా సగ్గుబియ్యం పెసర్లతో చేసుకునే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. ఈ pesarlu saggubiyyamతో చేసుకునే ఈ రెసిపీ ఆయిల్ అస్సలు పీల్చదు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇంత టేస్టీగా ఉండే ఈ రెసిపీ ప్రాసెస్ ఎలానో చూద్దాం. నేను ఇక్కడ 2 టీ గ్లాసుల పెసలను తీసుకున్నాను. వీటిలోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత పెసలు మునిగే వరకు వాటర్ పోసి 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలి. పెసలు త్వరగానే నానుతాయి కాబట్టి 2 లేక 3 గంటల టైం సరిపోతుంది. తర్వాత వేరొక బౌల్లోకి ఇదే టీ గ్లాస్తో 2 గ్లాసుల పెసలకి 1 టీ గ్లాస్ సగ్గుబియ్యం సరిపోతాయి. వీటిలోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత 1 గ్లాస్ వాటర్ పోసి పెసర్లతో పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 2 గంటల తర్వాత ఎలా నానిపోయినాయో. సగ్గుబియ్యం కూడా చక్కగా నానినాయి. ఈ పెసర్లలోని వాటర్ని తీసేసి వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. తరువాత సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 4 పండు మిర్చీలను వేసుకోవాలి. మీ దగ్గర పండు మిర్చి లేకపోతే ఎండుమిర్చిలనైనా వేసుకోండి. పచ్చిమిర్చి కంటే ఈ మిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిన్న అల్లం ముక్కను 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీనిని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గారెలా వేస్తే వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఆనియన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అర స్పూన్ జీలకర్ర వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్నగా, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ సైజులో గారెలా చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పట్టితే అన్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని ఇలా తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.